Right, welcome back to news agenda. Srinivas Reddy గారు, ప్రైవేటీకరణ వ్యతిరేకించాలి ఏదైతే మీ పార్టీతో పాటు పొత్తులో ఉన్నటువంటి టీజేఎస్ అధినేత కోదండరాం కూడా చెప్తున్నారు. గతంలో ఈ ప్రైవేటీకరణకు సంబంధించి అనేక విమర్శలు, విధానాలు అటు బీజేపీ నుంచి కావచ్చు, ఇటు బీఆర్ఎస్ నుంచి కావచ్చు ఉన్నటువంటి సిచ్యువేషన్, దానికి కాంగ్రెస్ చేసినటువంటి కామెంట్స్ ఇవన్నీ కూడా చూస్తున్నాం. మరి ఇప్పుడు ఏం జరగబోతోంది?
మేడం, ఇప్పుడు ఒక్కసారి inews ప్రేక్షకుల కింద బిహైండ్ బ్యాక్ ప్రైవేటీకరణ చేయడం అనేది కేసీఆర్ గారు ఎట్లా ప్లాన్ చేస్తారంటే, ఆర్టీసీని కూడా మీరు గమనించండి. ఇవాళ మనం సింగరేణి కూడా చూసుకుంటే ఇది నాకు తెలిసి పద్దెనిమిది వందల యాభై ఏళ్ళ ఏర్పడ్డ సంస్థ. చిన్నప్పుడు అటు ఇల్లందు ఏరియా పోతే బోర్డు కనపడుతుంది అంటే దాదాపు ఒక నూట అరవై ఏళ్ళ చరిత్ర గలది. నా అంచనా ప్రకారం ఏంటంటే అప్పుడు ఇప్పటి వరకు కూడా ఓపెన్ కాస్ట్ కానీ మామూలు రెగ్యులర్ సిస్టమ్ లో కూడా వెయ్యిలో ఒక వంతు మాత్రమే బొగ్గు ఇప్పటికి వెలికి తీశారట. సరే, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఓపెన్ కాస్ట్ సిస్టమ్ పెరిగింది. మా సత్తుపల్లి నియోజకవర్గం, మా ఖమ్మం జిల్లాలో అక్కడ కూడా బాగా ఓపెన్ కాస్ట్ సిస్టమ్ వచ్చింది. ఈయన ఏం చేస్తున్నారంటే మేడం, ఐదు వేల దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు అబౌ ఉన్నటువంటి ఆస్తుల్ని కేసీఆర్ వచ్చినట్టుకి వాళ్ళ ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసే పరిస్థితి వచ్చింది. అప్పులో డెఫిసిట్ బడ్జెట్లోకి వెళ్ళిపోయింది. అంటే శ్రీధర్ గారిని పెట్టి ఒక అవినీతికి ఆయన కేర్ ఆఫ్ అడ్రస్, ఈయన తానా అంటే ఆయన తందానా అనే కాడి తీసుకొచ్చి శ్రీధర్ గారి వల్ల నిర్వీర్యం చేశారు దాన్ని. అసలు శ్రీధర్ గారి మీద కూడా సీఎండి గారి మీద ఎంక్వైరీ చేయాలని కూడా అక్కడ నేషనల్ మజ్దూర్ సంఘ నాయకుడు, senior leader, national leader Lakshma Reddy గారు కూడా మనం చెప్పడం జరిగింది. మనం కూడా చూసాం టీవీలో, పేపర్లు. మరి ఇలా పరిస్థితి ఏంది? ఇవాళ ఇవాళ నెలవారీ జీతాలు కానీ, కార్మికుల వేతనాలు కానీ, వాళ్ళ జీతాలు కానీ కేవలం రెండు వందల యాభై కోట్ల రూపాయలు నెలవారీ అవి ఇచ్చే స్థితిలో కూడా లేరు. ఉన్న బాండ్లను తాకట్టు పెట్టడం, బ్యాంకుల దగ్గర అప్పులు తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. సింగరేణి ఎలా అప్పు అయింది మేడం? మీరు దయచేసి inews ప్రేక్షకులు గమనించారు. సింగరేణి అప్పు కావడానికి ఒక అవకాశం ఉందా? సింగరేణి మనకు బంగారు సిరులు అని పేరే ఉన్నది. నోట్ this point. మళ్ళీ సింగరేణి అంటేనే బంగారు సిరులు, అది అప్పుల పాలు ఎట్లయిందో నాకు అర్థం కావట్లేదు. ఎవరు చేశారు సింగరేణి అప్పుల పాలు? ఇలా అవసరం వస్తే కేసీఆర్ అవసరం వస్తే ఒక ప్రైవేట్ కంపెనీకి తన తాబేదారులకు, తన బినామీలకు కట్టబెట్టాలని కూడా చూశారు మొన్నటిదాకా. నేను ఇప్పుడు మొన్న యాక్చువల్ గా సీఎండి శ్రీధర్ గారు ఈ నెల ముప్పై ఒకటో తారీఖు తోటి పదవి అయిపోతుంది. ఆయన ముందు ముందే రాజీనామా చేయాలని చూస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, ఏమనుకుంటున్నారంటే, మీరు రాజీనామా చేయడానికి ముందు శ్వేతపత్రం రిలీజ్ చేయండి, శ్వేతపత్రం రిలీజ్ చేసినాకనే మీరు రాజీనామా చేసినా ఆమోదిస్తాం, లేకపోతే
ప్రైవేటీకరణకు సంబంధించి మీ నిర్ణయం ఏంటి? వ్యతిరేకిస్తున్నారా? దానికి సంబంధించి ముందు తీసుకెళ్తారా కార్మికుల దగ్గర?
ప్రైవేటీకరణ ఆపాలి. మా కోదండరాం సార్ కూడా చెప్పారు, అలా ప్రైవేటీకరణ ఆపాలనేదే మా ఉద్దేశం మేడం. మా కోదండరాం సార్ కూడా చెప్పారు. ఆయన ఏంటంటే ఇంటెలిజెంట్, చాలా ఇంటలెక్చువల్ ఆయన. అంటే సమాజం ఆయన స్వార్థపరుడు కాదు. కేసీఆర్ యొక్క పదవులు కావాలంటే ఆయనకి ఒక నమస్తే పెడితే ఇప్పుడు పదవులు వచ్చాయి, అట్లా కాదు ఆయన ఉద్దేశం. ఆయన ఏంటంటే ప్రజాహితం ఒక ప్రొఫెసర్ గా ఒక యూనివర్సిటీ అంటే, నేను కూడా లాలో పిహెచ్డి డాక్టర్ అంటే వాళ్ళ ఆలోచన విధానం వేరే ఉంటుంది ప్రొఫెసర్లది.
ఓకే.
ప్రజలకు ఏం చేయాలి, సమాజానికి ఏం చేయాలి, ఒక అడ్వకేట్ ఓవరాల్ గా ఆలోచిస్తూ ఉంటారు. అంటే వాళ్ళ నేరోగా థింకింగ్ చేయరు. ఇవాళ ప్రైవేటీకరణ కూడా దాని గురించి ఖచ్చితంగా ఆయన శ్వేతపత్రం రిలీజ్ చేసిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ దాని మీద రివ్యూ చేస్తుంది. ఎందుకంటే శ్వేతపత్రం ఏం జరిగిందో తెలవాలి కదా మాకు కూడా. ఇవాళ దాదాపు తొమ్మిది సంవత్సరాలలో కేసీఆర్ స్వాధీనంలో ఉంది అది. మరి ఎందుకు అప్పుల పాలైంది, దాని విధి విధానం ఏమైంది?
ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి? ఆరు జిల్లాలు ఉన్నాయి కదా
మేడం. ఇవాళ ఆ పన్నెండు నియోజకవర్గాలు ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి అక్కడ మెడికల్ కాలేజీకి వాళ్ళ ఇష్టారాజ్యం, వాళ్ళ బిల్లులు ఎవరికి పడితే వాళ్ళకి ఒక జీవో చేయడం, సీఎండీ గారు సంతకం పెట్టడం, ప్రొసీడింగ్స్ అంటారు అక్కడ జీవోలు ప్రొసీడింగ్ చేసుకోవడం, వాళ్ళు ఆ డబ్బులన్నీ దుర్వినియోగం చేయటం, ఆ పేరు ఈ పేరు ఆ ఇల్లు రిపేర్ అని చెప్పడం, లక్షలు రిలీజ్ చేయటం. మీరు చూస్తే ఉంటారు అక్కడ పాపం వాళ్ళకి సింగరేణి క్వార్టర్స్ కొద్దిగా వస్తుంది కానీ వాళ్ళ పేరు చెప్పి లక్షలు లక్షలు కాజేస్తా అంటారు. ఆ బ్రిడ్జిలు నేను ఎందుకంటే మా ఏరియా మొత్తం తిరిగిన మా ఏరియా మా జిల్లాలో ఉంది కాబట్టి అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే పాపం
సో అక్కడ కూడా లోపాలు ఉన్నాయి కాబట్టి మీదే హవా అనుకోవచ్చా?
అవకాశం ఉంది మేడం. ఎందుకంటే సింగరేణి రామగుండం కానీ చూసినా కూడా వివేక్ గారు కానీ వినోద్ గారు కానీ మా వాళ్ళందరూ కూడా ఇక్కడ పినపాక కానీ సత్తుపల్లి కానీ ఇల్లందు కానీ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ దాదాపు చాలా నియోజకవర్గాలు పన్నెండు ఉన్నాయి మేడం ఈ బెల్ట్ పరిధిలో. చాలా నియోజకవర్గాలు మాకే వచ్చినాయి. ఖచ్చితంగా అక్కడ ప్రజలు కూడా వ్యతిరేకించారు. అందులో ముఖ్యంగా వాస్తవం చెప్పాలంటే సింగరేణి ఏరియాలో సిపిఐ కూడా పట్టే ఉంది మేడం.
ఓకే,
ఆ సిపిఐ పార్టీ కూడా ఇప్పుడు మాకు మిత్రపక్షమే. కాంగ్రెస్ పార్టీ కూడా చాలా అభివృద్ధి చెందింది.
సిపిఎం లేదుగా.
ఇంకొకటి సింగరేణి యువకులకు కూడా మేము ఒక మాట చెప్పాము మా మేనిఫెస్టోలో ఏమన్నా అంటే మీకు మళ్ళీ బాదర్కి సంబంధించిన జాబులు కూడా మేము ఇస్తామని కూడా అలా చెప్పడం జరిగింది.
ఓకే
అలా జాబులు కూడా వేస్తామని కూడా మేము చెప్పడం జరిగింది. ఖచ్చితంగా జాబులు వేయడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఓకే అండి, ఇంకా ప్యానెల్లో చాలా మంది ఉన్నారు కాబట్టి. ఎస్ రజిత రెడ్డి గారు, మీరేమంటారు Singareni Elections ప్రైవేటీకరణ?
సింగరేణి ప్రైవేటీకరణ సింగరేణి ప్రైవేటీకరణ ఎట్టి పరిస్థితి.